ప్రజా సంక్షేమానికి ఆద్యుడు దివంగత ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి అని వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ నూకతోటి రాజేష్ అన్నారు. సోమవారం సత్యవేడు పట్నం వైఎస్ఆర్ విగ్రహం వద్ద వైసీపీ మండల కన్వీనర్ సుశీల్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో వైఎస్ఆర్ 75వ జయంతి వేడుకలను పార్టీ శ్రేణులు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా నూకతోటి రాజేష్ మాట్లాడుతూ కులం, మతం, రాజకీయాలకు అతీతంగా సంక్షేమ పథకాన్ని పేద ప్రజలకు అందించిన ఆదర్శనీయుడు వైఎస్ఆర్ అని కొనియాడారు. ఇందులో భాగంగానే 108 ఆరోగ్యశ్రీ తదితర బృహత్ పథకాల అమలు జనరంజకంగా మారినట్లు గుర్తు చేశారు. ఈ నేపథ్యంలోనే రాజకీయాల్లో వైఎస్ఆర్ చెరగని ముద్ర వేశారన్నారు. ఈ కోవలోనే వైఎస్ఆర్ వారసత్వానికి పుణికి పుచ్చుకున్న మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ బాటలోనే పయనించారని అన్నారు. తద్వారా గత 5 ఏళ్ల కాలంలో సంక్షేమ పథకాలు పెద్ద ఎత్తున అమలు చేయడం ద్వారా ప్రతి కుటుంబానికి లబ్ధి చేకూరిందని చెప్పారు.
75వ జయంతిని సత్యవేడు మండలంలో జరుపుకుంటున్నాము. పేదల పెన్నిదిగా రాజశేఖర్ రెడ్డి ప్రవేశపెట్టిన అనేక సంక్షేమ పథకాల్లో మచ్చుకు రెండు ఆరోగ్యశ్రీ కానీ, 108 కానీ, ప్రపంచంలో కానీ ఏ దేశాల్లో కానీ లేనటువంటి రెండు కార్యక్రమాల్ని డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి మన ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ప్రవేశపెట్టి ప్రజల హృదయాల్లో సుస్థిర స్థానం సంపాదించుకున్నారు. ఆయన చేసిన సేవలు ఎప్పటికీ ఈ తెలుగు జాతి ఉన్నంత వరకు మనము మరువలేనటువంటి ముద్ర మన తెలుగు ప్రజల మీద వేసి ఆయన అకాల మరణము పొందడం అనేది జరిగింది. ఈరోజు ఆయనకు సంబంధించి మనము ఇక్కడ ఒక సంస్మరణ సభ ఏర్పాటు చేసుకున్నాము. అదేవిధంగా తండ్రి అడుగుజాడల్లోనే జగన్మోహన్ రెడ్డి గారు పయనిస్తూ అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినప్పటికీ మరి దేవుడు ఏం తలిచినాడో తెలియదు కానీ ఇప్పుడు మేధావులంతా చెప్తున్నారు, మనము ఓడిపోయినామా అన్నది నిజమేనా అనేది కూడా తెలుసుకోలేని పరిస్థితుల్లో అందరూ ప్రజలు కానీ నాయకులు కానీ అందరూ ఉన్నారు. కాబట్టి మనము ఓడిపోయినామనేది కూడా నమ్మశక్యం కానీ నిజంగానే ఉంది. కాబట్టి కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రజాప్రతినిధులు కానీ అందరము మనము రాబోయే 2029 ఎన్నికలకి సంసిద్ధమయ్యి అందరము ఒకే తాటిపై నడిచి ఏకకుటుంబంగా 2029 ఎన్నికల్లో మనం అందరము సమిష్టిగా కృషి చేసి కష్టపడి మనము ఈసారి ఖచ్చితంగా రాజేష్ అన్న గారిని సత్యవేడికి ఎమ్మెల్యే చేసుకోవాల్సిన బాధ్యత మన భుజస్కంధాల పైన ఉంది. కాబట్టి ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.
మన
ఎక్కుతా ఉంటారు.
పెద్ద ఆయన ఈరోజు మన మధ్య లేడు.
5 నిమిషాల్లో బయలుదేరుతారు.
ఆయనకి మన ప్రజలందరూ కూడా రుణపడి ఉన్నారు. ఎందుకంటే పేద ప్రజలందరికీ కూడా ఆయనే గుర్తొస్తారు. ఏ ముఖ్యమంత్రి కానీ చేయనన్ని సంక్షేమ పథకాలు మన రాజశేఖర రెడ్డి గారే పేద ప్రజలకు చేశారు. ఆయన లేని లోటు మనకి చాలా కనిపిస్తుంది ఈరోజు. ఆయన చనిపోయిన రోజు మేము కూడా వెయిట్ చేసాము చిత్తూరులో అమ్మతో పాటు. ఆ రోజు ఆయన రాకపోవటము, రచ్చబండకు వచ్చి ఆయన ఇడుపులపాయలో ఇదవ్వటము, ప్రతి ఒక్క పేదవానికి అసలుకి ఓర్చుకోలేనంత బాధ కలిగింది. నాకు జగనన్న కన్నా ఎక్కువ రాజశేఖర రెడ్డి గారితో అనుబంధం ఉంది.
మన కారు ఇటు ముందర.
నన్ను ఆయన పేరు పెట్టి పిలిచేవాడు రాజేష్ అని, ఏం రాజేష్ అనేవాడు ఆయన. అలా ఎందుకంటే అమ్మతో ఎక్కువ సార్లు వెళ్ళటం వల్ల ఆయన నన్ను బాగా గుర్తుపట్టేవాడు. నాకు చాలా దగ్గరగా చాలా బాగా ఉండేవారు ఆయన. ఆయన లేని లోటు నాకు చాలా సంవత్సరాలు ఉండింది. కానీ ఈరోజు పేద ప్రజలందరికీ కూడా గుర్తొస్తున్న ఆయన్ని కూడా మరిపించే విధంగా మన జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా ఎక్కువ సంక్షేమ పథకాలు చేస్తున్నారు. ఎందుకంటే మనం అన్నీ చెప్పాడు అన్న సుశీల్ అన్న, ఇంకా నేను మళ్ళీ చెప్తే చాలా టైం ఉంటుంది కాబట్టి మళ్ళీ చెప్తాను. ఎందుకంటే అందరికీ తెలుస్తుంది ఏమేమి చేస్తారనేది. ముఖ్యంగా ఆరోగ్యశ్రీ 108, 104, ఫీజు రింబర్స్మెంట్ ఇవన్నీ కూడా పేద పిల్లలకి, పేద ప్రజలకి, రోగులకి 108 కానీ ఆరోగ్యశ్రీ కానీ ఈరోజు 25 లక్షల దాకా మన జగనన్న చేయటం జరిగింది. దానికి ఫస్ట్ బీజం వేసింది మన రాజశేఖర రెడ్డి గారే. లేదంటే ఈరోజు ఎక్కడికో వెళ్ళి డబ్బులు లేక చాలామంది ఇబ్బంది పడే పరిస్థితులు ఉండేది. కానీ 25 లక్షల దాకా ఫ్రీ చేసి మన జగనన్న దాన్ని ముందుకు తీసుకొచ్చి పెద్ద ఆయన్ని మరిపించే విధంగా చేశారు. కానీ నిరంజన్ అన్న చెప్పినట్టు నాకు ఆ రోజు జగనన్న కూడా చేపట్టుకొని ఎంతలో పోయింది రాజేష్ అన్నాడు. అన్నా 2600 అన్న, బాధపడద్దు, కానీ నీది 30,000 ప్లస్ ఉండింది, మరి ఏం జరిగిందో ఎంత జరిగిందో తెలియదు మనకి, అది ఈరోజు సాక్ష్యాలు మన దగ్గర లేవు. సరే ఎనీవే బాధపడద్దు, కార్యకర్తలతో నాయకులతో టచ్లో ఉండి మంచి రోజులు వస్తాయన్నాడు. అలాగే నేను అందరితో కూడా ఆ రోజు నుంచే టచ్లో ఉన్నాను. ఇంత పెద్ద ప్రోగ్రామ్ని ఒక హాఫ్ డేలోనే నేను చెప్పటము, వీళ్ళందరూ కూడా ముందుకు రావటము, ఇంత ఘనంగా ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నమస్కారాలు తెలుపుకుంటూ జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.